ఈరోజు తమ్నేల్ టాపిక్ ఇదే కదా. మీకు తెలుసో లేదో, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అనే పార్టీని కనపడకుండా చేసేద్దామని ప్రయత్నించాడండి జగన్ రెడ్డి. వాళ్ళు టీడీపీని కనపడకూడదు, టీడీపీని మొత్తం నాశనం చేసేద్దాం, మొత్తం కొలాప్స్ చేసేద్దాం, ఇక తెలుగుదేశం పార్టీ అనే ఆ పేరు కూడా 2024 తర్వాత వినపడకూడదని ట్రై చేశాడు. ఆ ప్రయత్నాల్లో భాగమే తెలుగుదేశం పార్టీ మీద chandrababu naidu గారి మీద తప్పుడు కేసులు పెట్టడం, వారిని అరెస్ట్ చేయటం, తెలుగుదేశం పార్టీ నాయకులను అరెస్ట్ చేయటం, భయభ్రాంతులకు గురి చేయటం, మీరు పార్టీ మారతారా, వైసీపీలోకి వస్తారా, లేకపోతే కేసులు పెట్టమంటారా అని అచ్చెన్నాయుడు గారితో సహా రాష్ట్ర అధ్యక్షులైన అచ్చెన్నాయుడు గారు, అయ్యన్నపాత్రుడు గారు, కొల్లు రవీంద్ర గారు, ఇలా కేసులు లేని తెలుగుదేశం పార్టీ నాయకుడు అంటూ లేడు. వంగలపూడి అనిత గారు, ప్రతి ఒక్కరి మీద పదుల సంఖ్యలో కేసులు పెట్టాడు. కేసులు పెడితే భయపడి తెలుగుదేశం వాళ్ళందరూ వైసీపీలో జాయిన్ అయిపోతారు, తెలుగుదేశం పార్టీ ఖాళీ అయిపోద్ది. chandrababu naidu గారికి వయసు అయిపోయింది అనేది క్రియేట్ చేద్దాం అనుకున్నారు. ఇక ఎలాగ లోకేష్ గారు కొంచెం అమాయకంగానే ఉండేవాడు, ఆయన ఎవరన్నా కావనన్నా కాదన్నా ఆయన ఏమి రాజకీయాలు పట్టించుకునేవాడు కాదు. లోకేష్ గారు అలాగా ఈ పార్టీ ఇక్కడ క్లోజ్ చేస్తే ఆయన ఏ ఫారిన్ వెళ్ళిపోతాడు, మనకి ఇక్కడ అడ్డు లేకుండా పోద్ది అనుకున్నాడండి. మొత్తం తెలుగుదేశం పార్టీని మొత్తం సమూలంగా నాశనం చేసేద్దాం, అవసరమైతే తెలుగుదేశం పార్టీ ఇక ఇంత చితికిపోయాం కదా, కాబట్టి ఇంక మనం దీన్ని నడపలేకపోతున్నామని ఏ బీజేపీలోనూ విలీనం అయిపోతుంది, అక్కడ దాకా తీసుకెళ్దామని ప్రయత్నించాడండి జగన్ రెడ్డి. కానీ చివరికి దేవుడు ఎక్కడ తీసుకొచ్చాడు తెలుసండి? ఇప్పుడు ఎవడు తీసిన గోతులో ఆడే పడతాడు. ఇది ఎప్పటి నుంచో పెద్దలు చెప్పే మాట. జగన్ రెడ్డి ఏదనుకున్నాడో ఇప్పుడు అతని పార్టీకి అదే ఎదురు కాబోతుంది. రాసి పెట్టుకోండి. ఇవాళ డేట్ ఎంతండి? 20వ తారీఖు నెల ఫిబ్రవరి 20వ తారీఖు 2024న రాజేష్ మహాజన్ చెప్తున్నాడు, రాసి పెట్టుకోండి. తెలుగుదేశం పార్టీకి ఏ గతి అయితే పట్టిద్దాం అనుకున్నాడో అదే గతి జగన్ రెడ్డికి ఎదురు కాబోతుంది. ఎలా ఎదురు కాబోతుంది రాజేష్ అని మీరు నన్ను అడుగుతారు. జగన్ రెడ్డి ఇప్పుడు 2024 ఎలక్షన్లో చిత్తు చిత్తుగా ఓడిపోతున్నాడు. అతని తెలివితేటలో, అతని పబ్లిసిటీ పిచ్చి, అతని డబ్బు, లేకపోతే అతని గర్వం ఏది పనిచేయదు, ఏది ఆపలేదు అతని ఓటమిని. దేవుడు జగన్ రెడ్డిని ఓడించబోతున్నాడు, జగన్ రెడ్డిని మొత్తబోతున్నాడు. ఓకే, ఈ జగన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత మామూలుగా ఉండదండి, మామూలుగా ఉండదు. వేట జరుగుతుంది ఇక్కడ, వేట. ఆ వేట ఎలాగంటే తప్పు చేసిన ప్రతి ఒక్కరిని చట్టం వేటాడుతూ ఉంటుంది. రోజుకొకళ్ళు లిఫ్ట్ అయిపోతూ ఉంటాడు, ఎత్తుతూ ఉంటారు రోజుకొకడిని, రోజుకొకడిని ఎత్తుతూ ఉంటే ఇక మిగిలిన వాళ్ళలో భయాందోళనలు పీక్స్కి వెళ్ళిపోతాయి. రాసి పెట్టుకోండి, ఇదే జరుగుతుంది ఏమండి. అప్పుడు మెయిన్ ఎవరు? కొడాలి, అంబటి, ద్వారంపూడి, పేర్ని, రోజా, ఈ జోగినాయుడు, ఏం పేరు పేరు, జోగి రమేష్, గుడివాడ అమర్నాథ్, ఇలాంటి వాళ్ళందరూ చేసిన ప్రతి దౌర్జన్యం, ప్రతి తప్పు, ప్రతి కబ్జా చట్టానికి దొరికేస్తాయి.
దొరికేసినప్పుడు ఫస్ట్ వీళ్ళందరూ ఆలోచించేది, వీళ్ళందరి ఏంటి మొదటి ఆప్షన్ ఏంటంటే, ఒకవేళ బీజేపీ కనుక అప్పుడు అధికారంలో కనుక ఉంటే వెంటనే బీజేపీ స్టాండ్ తీసేసుకుంటారు. వీళ్ళందరూ వైసీపీకి రాజీనామా చేసి బీజేపీలోకి జంప్ జిలాని. లేదా ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కనుక కేంద్రంలో అధికారంలోకి వస్తే ఈ బ్యాచ్ బ్యాచ్ మొత్తం వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ప్రయత్నిస్తారు. బట్ కాంగ్రెస్ పార్టీ రాణిస్తుందని నేను అనుకోవట్లేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రానివ్వరు. ముఖ్యంగా షర్మిలమ్మ రానివ్వదండి. షర్మిలమ్మ రానివ్వకపోతే ఒకే ఒక ఆప్షన్ ఉంది, అది బీజేపీ మాత్రమే. అయితే మరి వీళ్ళందరూ బయటకు పోయాక మరి జగన్ రెడ్డి మాత్రం ఏం చేస్తాడండి? జగన్ గారు ఊరుకుంటారా? ఒక ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని అక్రమాలు చేసినా, ఎన్ని అన్యాయాలు చేసినా బీజేపీ పార్టీలో చేరటం చాలామందిని చూసాం. బీజేపీ పార్టీ వాళ్ళని కాపాడటం కూడా చూసాం. ఎందుకంటే వీళ్ళందరూ కూడా బీజేపీ పార్టీ, అప్పుడు బీజేపీ కోసమే పనిచేస్తున్నారు. బీజేపీని విమర్శించట్లే, రేపు భవిష్యత్తులో ఇది జరగబోతుందని చెప్తున్నాడు. వీళ్ళందరూ అఫీషియల్గా బీజేపీలోకి వెళ్ళిపోతారు. ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఉంది చూడండి. ఆ క్వశ్చన్ మార్క్ మరి ఎవరో కాదు, మా జగన్ అన్నే. జగన్ అన్న కూడా తన వైసీపీ పార్టీని బీజేపీలో విలీనం చేసేపోతున్నాడు. అప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ, కాంగ్రెస్ ఈ నాలుగు పార్టీల మధ్య గట్టి పోటీ ఉండబోతుంది 2029 ఎలక్షన్కి. ఏమో బీజేపీ తరఫున ముఖ్యమంత్రి క్యాండిడేట్గా జగన్ రెడ్డిని అనౌన్స్ చేసినా కూడా మనం ఏం ఆశ్చర్యపోక్కర్లే, ఎందుకంటే బీజేపీ పార్టీలు విలీనం అయిపోతుంది ఇది. ఒకవేళ 2024లో బీజేపీ గెలిస్తే కనీసం ఆ ఒక్క ఆప్షన్ అన్న ఉంటుంది, జగన్ రెడ్డి అండ్ కోకి. తప్పు జారి బీజేపీ కానీ అక్కడ రాలేదంటే ఇక్కడ ఎలాగా టీడీపీ జనసేన కూటమి గెలవబోతుంది. కాపాడే నాదుడు ఉండటండి వీళ్ళు చేసిన తప్పులకి. మేమే ప్రతీకారం తీర్చుకుంటాం అనుకో, లేకపోతే వాళ్ళు కొట్టారు కాబట్టి మేము కొడతాం, వాళ్ళు అరెస్ట్ చేశారు కాబట్టి అరెస్ట్ చేస్తాం అంటలే. చట్టానికి ఫ్రీ హ్యాండ్ ఇస్తే చాలు, వీళ్ళందరూ బొక్కలకి వెళ్ళిపోతారు. మోడీ గారు కాదండి, ఈ పైన ఉన్న వాళ్ళు అందరూ, విత్ జగన్ రెడ్డి గారితో సహా. ఎందుకంటే అన్ని బొక్కలోనే అన్ని తప్పులు చేశారు వాళ్ళు, అన్ని కబ్జాలు చేశారు, ప్రజాధనాన్ని ఎలా పడితే అలా వాడుకున్నారండి. ఇప్పుడు జగన్ అన్న అత్తమాటి వచ్చి మీ బిడ్డని మీ బిడ్డని అంటున్నాడు. ఇప్పుడు ఏడ్రయ్య అత్తమాటి బిడ్డ బిడ్డ అనేసి సావదొప్పుతాడు ఏడ్రా బాబు అనుకుంటున్నారు చాలామంది. అతను బిడ్డ అని ఎందుకు అంటున్నాడు తెలుసండి? మన బిడ్డ అని అనిపించుకున్న వెంటనే మన ఆస్తికి వారసుడు అయిపోతున్నాడు. మన ఆస్తిని ఎలా పడితే అలా వాడుకుంటున్నాడు శుభ్రంగా. ఎలా వాడుతున్నాడు రెండు చూపిస్తాను మీకు. జగన్ రెడ్డి 67 కంపెనీలు పెట్టాడండి. 67 కంపెనీలు. ఎవడైనా ఒక కంపెనీ పెట్టాలంటే ముందు దానికి పెట్టుబడి పెట్టాలి కదా. పెట్టుబడి పెట్టాలి, దానికి కావాల్సిన బిల్డింగ్లు కట్టాలి, కావాల్సిన రా మెటీరియల్ తెచ్చుకోవాలి. ఇదంతా చేయాలంటే ఖచ్చితంగా మన డబ్బులు ఎక్కడైనా అప్పు అన్న తెచ్చుకోవాలి, లేదా మన దగ్గర అంతకుముందు సంపాదించుకున్న బ్యాంక్ బ్యాలెన్స్ అన్న వాడాలి, లేదా ఏ ఇల్లు స్థలమో పొలమో ఏదో ఒకటి అమ్మాలి. అమ్మి ఆ డబ్బు తెచ్చి కంపెనీ పెట్టాలి. కానీ జగన్ రెడ్డి 67 కంపెనీలు పెట్టుబడి ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా మీకు?
ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన, ఉండండి ఒకసారి, మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన భూములు, ఆ భూముల్ని ఇక్కడికి ఇండస్ట్రీలు రప్పించో లేకపోతే ఆ భూముల నుంచి ఏదైనా రెవెన్యూ సృష్టించి, ఆదాయం సృష్టించి ఆ డబ్బుని పేద ప్రజలు ఖర్చు పెట్టాలి. అలాంటి భూముల్ని జగన్ రెడ్డి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకే తీసుకో, ఈ 200 ఎకరాలు నువ్వు తీసుకో, ఆ 300 ఎకరాలు నువ్వు తీసుకో అని దారాదత్తం ఫ్రీగా, అత్త సొమ్ము అల్లుడు దానం అంటారు చూసారా, అలా మొత్తం దానం చేశాడు వీళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఈ భూములు ఇచ్చి దానికి ప్రతిఫలంగా డబ్బులు తెచ్చి కంపెనీలు పెట్టుకున్నాడు. అంటే పెట్టుబడి ఎవరు పెట్టినట్టు? మనం పెట్టాం. మన ప్రజల సొమ్ము, మన భావితరాలు, మన పిల్లలు తినాల్సిన సొమ్ము జగన్ రెడ్డి కంపెనీల్లో పెట్టుబడి రూపంలో వెళ్ళిపోయింది. రెండో పాయింట్, తన పార్టీ కోసం పనిచేసుకోవడానికి మన పిల్లల్ని అపాయింట్ చేసుకున్నాడు, 5,000 రూపాయలు జీతం ఇస్తూ. ఇప్పుడు అతను పార్టీ గురించి పని చేసుకోవడానికి వాలంటీర్లు పెట్టుకుంటే, అతని పార్టీలో ఒకవేళ పార్టీ ఆఫీస్ ఉందండి, పార్టీ ఆఫీస్ ఎంప్లాయీస్ని పెట్టుకుంటే జీతం ఎవరిస్తారు? వైఎస్ఆర్సీపీ పార్టీ ఇవ్వాలి, ఆ పార్టీ ఫండ్ నుంచి ఇవ్వాలి, లేదా జగన్ రెడ్డి జేబులోంచి ఇవ్వాలి డబ్బు. కానీ జగన్ ఎక్కడి నుంచి ఇస్తున్నాడు డబ్బులు? మన ఆదాయం, ఆంధ్రప్రదేశ్ ఆదాయం నుంచి ఇస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్ యొక్క మనం కట్టిన పన్నుల నుంచి ఇస్తున్నాడు. కేవలం వాలంటీర్లకి, సచివాలయ స్టాఫ్కి 25,000 కోట్ల రూపాయలు అయింది 5 సంవత్సరాలు. ఏం చేశారయ్యా వాళ్ళు? ఏ పనులు చేయించుకున్నాడంటే పార్టీ పనులు చేయించుకున్నాడు. అతను పార్టీకి జనాలను తరలించటం, అతను ఏదైతే 30 రూపాయల పథకాలు ఇస్తున్నాడో ఆ 30 రూపాయల పథకాల కోసం వాళ్ళందరికీ గొప్పగా చెప్పటం, కేవలం పార్టీ ప్రమోషన్ కోసం మన సొమ్ముని, ప్రజల సొమ్ముని 25,000 కోట్లు ఖర్చు పెట్టాడు. అదే పార్టీ కోసం కొంతమంది పకోడీ సలహాదారులు పెట్టుకున్నాడు. సలహాదారులకి నెలకు 60 కోట్లు అనుకుంటాడు, 60 కోట్లు ఊరికే పట్టుకెళ్ళి ఇస్తున్నాడు. ఆ సలహాదారులు ఎవరికి? జగన్ రెడ్డికి. మరి జీతం ఎవరు ఇవ్వాలి? జగన్ రెడ్డి ఇవ్వాలి. కానీ ఎవరు తెస్తున్నాడు? మన డబ్బులు ఇస్తున్నాడు రా బాబు. ఆంధ్రప్రదేశ్ సొమ్ము ఎలా పడితే అలా వాడుకుంటున్నాడు. అయినా కూడా 30 రూపాయలు మాకు కూడా వస్తుంది, 30 రూపాయలు అనుకున్నారు, దానికి కూడా ఉంది. ఆ స్టోరీ కూడా చెప్తాను. వీళ్ళ అమ్మాయిలు ఇద్దరు ఎక్కడో లండన్లో ఎక్కడో చదువుతున్నారు. వాళ్ళని చూడడానికి వెళ్ళి రావడానికి అన్న ఫ్లైట్ బుక్ చేసుకున్నాడు. ఆ ఫ్లైట్కి రాను పోను, అక్కడేమో స్టాండ్ బై ఉండటానికి, అక్కడ పార్కింగ్ ఛార్జీలు, ఆ ఫ్లైట్ రెంటో, దానికి అయిన డీజిల్ 10 రోజులకి 26 కోట్లు అయింది. 26 కోట్లు ఎవరి అయ్యా డబ్బులు అంటే మన ఇంటి ముందు రోడ్డు వేయాల్సిన డబ్బులు అయ్యి, లేకపోతే మన పిల్లల స్కూల్కి సంబంధించి ఒక ఇద్దరు ముగ్గురు 10 మందిలో టీచర్లు అపాయింట్ చేయాల్సిన డబ్బులు అయ్యి.
26 కోట్లు లండన్ ఎలాగ వెళ్ళాలి రావటానికి. ఇవన్నీ సొంత ఖర్చులే. జగన్ రెడ్డి రాష్ట్రం కోసమో మన కోసమో రాష్ట్ర అభివృద్ధి కోసం ఖర్చు పెట్టిన డబ్బులు కాదు ఇవి. అతను సొంతానికి మనం కట్టిన పన్నుల్ని ఇంత విచ్చలవిడిగా వాడుకున్న ఏకైక ముఖ్యమంత్రి చరిత్రలో జగన్ రెడ్డి ఒకడే. ఇక్కడున్న లెక్కర తెచ్చి అమ్మేసుకుంటున్నాడు. ఎవడు నమ్మినా నమ్మకపోయినా ప్రతి ఇంట్లోనూ ఒకడు చచ్చిపోయాడు లెక్కర తాగి. జగన్ రెడ్డి ఇచ్చిన కల్తీ మద్యం తాగి మనం ఒకవేళ హాస్పిటల్కి వెళ్తే లివర్లు చెడిపోయి కడుపు ఇంతంత పొట్టలు ఇంతంత ఉబ్బిపోయి నరక యాతన అనుభవించేస్తున్నారు. ఆ జనరల్ వార్డులోకి వెళ్ళి చూడండి. మన ఇంట్లో ఇంకా ఎవరికి జరగలేదు కదా, ఈడు ఇంకా తాగుతున్నాడు తోలుతున్నాడు అంతే తప్ప ఈడు ఇంకా ఎక్కడ మన కళ్ళ ముందు ఉన్నాడు అనుకుంటున్నారేమో. తప్పని ఎక్కేస్తాడు మంచం ఏదో రోజు ఆడు కూడా. అలాంటి కల్తీ లెక్కర అమ్మేసి మనకి ఫ్రీగా వచ్చే ఇసుకని ఇష్టానుసారం తవ్వుకుని అమ్మేసుకుని రోజుకు 3,000 కోట్లు వెనకేసుకుంటున్నాడట. 3,000 కోట్లు తక్కువలో అయితే ఎవరి డబ్బది? అతని కంపెనీలో తయారైన భారతీ సిమెంట్స్ కానీ, లేకపోతే అవి అయితే మార్బుల్స్ కానీ, అతని కంపెనీలో తయారయ్యే ప్రతి ప్రొడక్ట్ నాడు నేడని చెప్పి మన స్కూళ్ళకి ఇస్తున్నాను అన్నట్టు కంపెనీలో ఉన్న వస్తువులు అమ్ముకుంటున్నాడు. ఎవరికి అమ్ముకుంటున్నాడు? మనకే అమ్ముతున్నాడు. మళ్ళీ మన డబ్బులతో పెట్టిన కంపెనీయే, మన డబ్బులతో నడుస్తున్న కంపెనీయే, మళ్ళీ అదే మనకు అమ్మి మళ్ళీ మన డబ్బులే తీసుకుంటున్నాడు కోట్ల రూపాయలు. నాడు నేడుకి 10,000 కోట్లు, 10,000 కోట్లు రా బాబు. ఇప్పుడుకొచ్చి చరిత్రలో ఏ ముఖ్యమంత్రి దోచుకోలేదు ఇలాగ, ఒక్క జగన్ రెడ్డి గారు తప్ప. మొన్న ఫ్యామిలీకి కూడా సెక్యూరిటీ పెట్టించుకున్నాడట. ఇప్పుడు రఘురామరాజు గారు ఉన్నారండి, ఆయనకి why category security ఉంది. ఆ సెక్యూరిటీకి అయ్యే ఖర్చులన్నీ ఆయనే భరిస్తాడు. మన ఇంటి దగ్గర ఏమన్నా ఒకవేళ సెక్యూరిటీ గార్డుని పెట్టుకున్నాం అనుకో, ఆయనకి 5,000 10,000 జీతం మనమే ఇస్తాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్న సెక్యూరిటీకి 300 కోట్లట. ఇక్కడున్న ఆయన ఫ్యామిలీకి, ఫారిన్లో ఉన్న వాళ్ళ కూతుర్లకి. ఆ డబ్బులు ఎవరి? మన డబ్బులే. నేను సూటుగా అడుగుదాం అనుకున్నాను, జగన్ రెడ్డి గారు వాడుతున్న బనీను కట్రాయర్ కన్నా ఆయన డబ్బులు ఎట్టు కొనుక్కుంటున్నాడా, లేదా అవి కూడా ప్రజల సొమ్మేనా? మాట వరకు అడుగుతున్నానండి. ఎందుకంటే ఇన్ని ఆటలకి ప్రజల డబ్బులు వాడుకుంటాను జగన్ రెడ్డి, ఆ బనీన్ కట్రాయర్ మాత్రం అతని డబ్బులతో ఎందుకు కొనుక్కుంటాడు? అది కూడా ప్రజల డబ్బుతోనే కొంటాడేమో అనుకున్నాను నేను. ఒకసారి ఆలోచించండి, ఆలోచించేయండి ఏదైనా పని చేస్తే. ఆడి మీద ఏడి మీద కోపంతో చేయకండి. ఆడి మీద కోపం ఉందాడు, ఆ పార్టీలో ఉన్నాడు కాబట్టి నేను ఈ పార్టీలో ఉంటాను ఉంటే ఎవడపోతుంది? రాష్ట్రం సంక్రాంతిపోతుంది.
మన బిడ్డ ఈయన. జగన్ వస్తే రాష్ట్రం దివాళా తీస్తుంది అన్నాను కదండి, దివాళా తీస్తుంది. ఎలా తీస్తుంది అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ప్రతి ఏరియాలో, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు ఏదో ఒక సంఘంలో ఉంటాడు. నాకు తెలిసిన సంఘం అంబేద్కర్ సంఘాలు ఉంటాయి. అంబేద్కర్ సంఘంలో తల కొంత వేసుకుంటారు. ఫస్ట్ ఒకవేళ 10 మంది ఉన్నారనుకోండి, 10 మంది 10,000 తెచ్చి జమ వేస్తారు. తర్వాత ఉండగా ప్రతి నెల ఒక్కొక్కడు 1000 1000 కడదాం అనుకుంటే నెలకు 10,000 చొప్పున ఓ సంవత్సరానికి 1,20,000 వచ్చి ఆ అకౌంట్లో జమ అవుతుంది. జమ అయినప్పుడు ఈ అకౌంట్లో వేసిన డబ్బుల్ని ఆ గ్రామానికి సంబంధించి మంచి పనులు చేయడానికి వాడతారు. లేదా కొంతమంది ఏం చేస్తున్నారంటే దాన్ని వడ్డీకి ఇస్తున్నారు. వడ్డీకి ఇస్తే ఆ వడ్డీ వచ్చిన డబ్బులతో మళ్ళీ అకౌంట్లో వేస్తారు. సో డబ్బులు అలాగా పెరుగుతూ ఉంటాయి. పెరుగుతూ ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం ప్రెసిడెంట్ మారుతాడు. దానికి ఆ ప్రెసిడెంట్ వచ్చి ఇప్పుడు అకౌంట్లో ఇగో 5 లక్షలు ఉంది, 5 లక్షలతో నేను దిగిపోతున్నాను, ఇదిగో ప్రెసిడెంట్ గారని ఇంకో ప్రెసిడెంట్కి అప్పచెప్తాడు. ఆ ప్రెసిడెంట్ ఎక్కుతాడు. ఎక్కిన తర్వాత ప్రతి సంవత్సరం అంబేద్కర్ జయంతి ఘనంగా చేస్తారు. అయితే ఈ డబ్బులు తీసేస్తారో లేదా ఆ గ్రామంలో ఎస్సీపేటలో కానుకలు దండి ఆ కార్యక్రమాన్ని చేస్తారు. ఇది మాత్రం పెంచుకుంటూ వెళ్తారు. ఏదైతే మూలధనం ఉందో అసలు దాన్ని పెంచుతూనే ఉంటారు తప్ప దాన్ని పాడు చేయరు. ఒకవేళ ఎవడైనా ఇగో నేను అంబేద్కర్ జయంతి చేస్తున్నాను కాబట్టి పలానా ఊరు వెళ్ళి దండలు కొనుక్కొస్తానని వెళ్ళి నేను కారు కట్టించుకుని వెళ్ళాను, 3,000 అయిందని కానీ బిల్లు రాసాడు అనుకో, మీద పడిపోయి కరిసేస్తారండి. ఎలా బస్సులో వెళ్ళబోతున్నావా, ఏ బండి మీద వెళ్ళబోతున్నావా, నీకు కారు కావాలా, 3,000 రూపాయలు ఆ సంఘం డబ్బులు ఎందుకు ఇచ్చేస్తావు అని కరిసేస్తారండి. అలాంటి పరిస్థితుల్లో ఓ జగన్ లాంటి ఒక ప్రెసిడెంట్ ఎక్కాడు అనుకోండి, 5 లక్షలు ఉంది, 10 మంది సభ్యులు, ఒరే 5 లక్షలు ఉంది కదా మనం 10 మంది ఉన్నాం, ఒక్కొక్కటికి 50,000 పని చేసుకుందాం అన్నాడు అనుకో, 10 మంది వద్దంటారా? వద్దంటారు. ఒరే ఈ ప్రెసిడెంట్ చాలా మంచోడురా, గతంలో ప్రెసిడెంట్లు ఉన్నారు ఎందుకు పని చేయరు, కానీ ఈ ప్రెసిడెంట్ వచ్చాక మనం డబ్బులు పంచుతున్నాడు అన్నాడు రా, మరి పని చేసుకుందాంరా, ఇచ్చారా బాబు చాలా కష్టాల్లో ఉన్నాం, తలకి 50 పని చేసుకుంటారు. ఆ పంచుకున్న వాడి దగ్గరికి వెళ్ళి రే మీ ప్రెసిడెంట్ మంచోడు కాదంటే ఏం చెప్తాడండి, సూపర్ వాడు చాలా మంచోడు అంటాడు. ఎందుకంటే గతంలో ఉన్న ప్రెసిడెంట్లు అందరూ ఈ రూపాయి రూపాయి పెంచడానికే ప్రయత్నించారు. ఈ వచ్చిన వడ్డీతో ఆ చిన్న చిన్న ఎవరైనా బాగా చదువుకున్న పిల్లలకి ఏదైనా ప్రైజులు ఇవ్వటం, లేదా గ్రామంలో ఎవరికైనా వృద్ధులు ఉంటే వాళ్ళకి ఏదైనా సహాయ కార్యక్రమాలు చేయటం, అసలు పెంచుతూ ఆ పైన వచ్చిన డబ్బులతో ఈ మంచి పనులు చేసేవారు గ్రామానికి. కానీ జగన్ లాంటి ప్రెసిడెంట్ వచ్చాక పంచిపెట్టేశాడు జనానికి. అంటే అందరికీ మంచి ఈడు తినేశాడు, అందరికీ పంచేశాడు. పంచినప్పుడు మళ్ళీ ఎలక్షన్ జరిగితే ఎవరికి వెళ్తాడు? ఈ 10 మంది ఎవరికి వేస్తారు ఓట్లు?
డబ్బులు పంచినోడికే కదా. కానీ గ్రామం నష్టపోయింది, ఇప్పుడు దాకా పోగేసిన డబ్బు అంతా నాశనం అయిపోయింది, వీళ్ళందరూ పంచుకు తినేశారనేది ఎంతమందికి తెలుస్తుంది? జగన్ రెడ్డి అదే చేస్తాడు. అతను 99 రూపాయలు తినేస్తున్నాడు ఈ రాష్ట్రం మీద వచ్చిన దాన్ని. ఒక్క రూపాయి మనకు పంచుతున్నాడు, చేతిలో పెడుతున్నాడు డబ్బులు. ఇలాగ పెట్టి ఇంతకుముందు ఎవరైనా పెట్టారా? ఎవరు పెట్టరు, ఎవరు పెట్టరు. గవర్నమెంట్ అంటే చిల్లర డబ్బులు తెచ్చి చేతిలో పెట్టడం కాదు. గవర్నమెంట్ అంటే ఆ రాష్ట్రానికి కావాల్సిన రోడ్లు, ఆ రాష్ట్రానికి కావాల్సిన వసతులు, రాష్ట్రానికి కావాల్సిన హెల్త్, రాష్ట్రానికి కావాల్సిన ఎడ్యుకేషను, ఇవి చేయటానికి గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. అంతేగాని దొంగల ముఠా నాయకుల్లాగా పంచుకొచ్చిన దాన్ని తలా 10 రూపాయలు పంచిపెట్టడం కాదు గవర్నమెంట్ పని. మన జనం కూడా ఎలా తయారయ్యారంటే, జగన్ రెడ్డి పంచేస్తున్నాడు కదా, డబ్బులు ఇస్తున్నాడు, ఇంతకుముందు ఎవరు ఇవ్వలేదు. డబ్బులు ఇవ్వటం కాదురా బాబు గవర్నమెంట్ అంటే. అవి పైగా మనం గవర్నమెంట్ నుంచి ఎక్స్పెక్ట్ చేయాల్సింది కూడా ఎవరు 10,000 ఇస్తాడు, ఎవరు 15,000 ఇస్తారు, ఎవరు 20,000, ఇది కాదు. ఇదో బ్రతుకు కాదు. ఇది మనకు పని కావాలి అని అడగాలి. గతంలో సినిమాలు వచ్చేయండి, ఆకలి రాజ్యం అని సినిమా. అక్కడ నిరుద్యోగులు ఉంటారు, వాళ్ళు ఉద్యోగాల కోసం తిరుగుతూ ఉంటారు. అంతే తప్ప మాకు గవర్నమెంట్ వచ్చి ఓ 15,000 ఇస్తే బాగుండు సంవత్సరానికి, రోజుకు 30 రూపాయలు ఇస్తే బాగుండు అని అనుకోలే. చాలా ఆత్మగౌరవంతో ఉంటాయి సినిమాలన్నీ కూడా. ఇక్కడి నుంచి వచ్చే సినిమాలన్నీ ముష్టి బతుకులతో వస్తాయేమో సినిమాలు. మాకు జగన్ రెడ్డి తెచ్చేవాడు, మాకు ఎంత ఇస్తే బాగుండు, మాకు 10 రూపాయలు ఇస్తే బాగుండు, 15 రూపాయలు అడుక్కునే బతుకు అయిపోయేలాగా ఉంది ఇంకా ఆంధ్రాలోని. ఏ రాష్ట్రంలో లేదు ఈ దౌర్భాగ్యం. జనాన్ని అలా మోటివేట్ చేస్తున్నాడు జగన్ రెడ్డి. జనాల మైండ్ని డబ్బులు పంచడమే గవర్నమెంట్ పని, ఈ జనాలందరూ అడుక్కు తినటమే అనే పరిస్థితి తీసుకుపోతున్నాడు. ఇది మంచి పద్ధతి కాదురా బాబు. రాష్ట్రాలు అలాంటి రాష్ట్రం దివాళా తీయడానికి 5 సంవత్సరాల కాలం సరిపోతుంది. ఎందుకంటే ఇప్పటిదాకా ఉన్న గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నింటిని తాకట్టు పెట్టాడు అన్న, దాని మీద అప్పులు తెచ్చేసాడు, పనిచేయడు. చాలా గవర్నమెంట్ ల్యాండ్స్ అన్న కబ్జా చేస్తాడు, వేరే వాళ్ళకి అమ్మేశాడు, అది వేరే విషయం. అయిపోయింది, ఇంక రాష్ట్రం ఖాళీ. ఇప్పుడు కన్నా chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు రాకపోతే ఈ రాష్ట్రం మొత్తం ఉన్నది కూడా అమ్మేస్తాడు. మిగతా మొత్తం అంతా అయిపోయాక అప్పుడు తెలుస్తుంది. ఎలాగైతే ఈ అంబేద్కర్ సంఘంలో మూలధనం అన్న 5 లక్షలు అయిపోయిన తర్వాత ఇక తర్వాత వచ్చి అంబేద్కర్ జయంతి అయినా కూడా డబ్బులు ఉండవు ఎవరి దగ్గర. జయంతి కూడా జరగదు ఇంక అక్కడి నుంచి. పంచుకున్నప్పుడు బాగానే ఉంటుంది, తినేసినప్పుడు బాగానే ఉంటుంది. ఆ డబ్బులు అవసరమైన సమయంలో రాకపోతే జరగాల్సిన పనులు ఆగిపోతుంటాయి. మీరు గమనించారు లేదో, ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులకి జీతాలు ఇవ్వటం ఆగిపోయింది, చాలా రోజులైంది. వాళ్ళకి జీతాలు ఇవ్వకపోతే పని తగ్గిపోద్ది. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు పనిచేయటం మానేస్తే రాష్ట్రం స్తబ్దు అయిపోద్ది, దాన్ని ఏమనాలి, బంద్ అయిపోద్ది మొత్తం.
ఎవరికి ఏ పని జరగదు. బయటికి వెళ్తే ఆర్టీసీ బస్సు ఉండదు. తిందామంటే ఎక్కడికైనా వెళ్ళి కూరగాయలు కొనుక్కుందంటే కూరగాయలు ఉండదు, ఎందుకంటే లారీలు తిరగవు. ఎక్కడికక్కడే స్ట్రక్ అయిపోద్ది రాష్ట్రం అంతా. జరగబోతున్న ప్రమాదాలు ఎంత ఎలా చెప్తున్నా, లేదు లేదు మాకు 30 రూపాయలు ఇస్తున్నాడు, ఎంతమంది ఎవరు ఇవ్వలేదు అనుకునే ఆ బానిస మెంటాలిటీ మనుషులు ఎవరైతే ఉన్నారో వారిని మార్చాల్సిన బాధ్యత ఆ ప్రాంతాల్లో ఉన్న చైతన్యవంతులదే. అది జరగకపోతే ఈ రాష్ట్రాన్ని ఎవ్వడు కాపాడలేడు. మళ్ళీ జగన్ రెడ్డి రావటం అనేది కళ, మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ఆలోచనలు కలిగిన జనం పెరగటం ఆ రాష్ట్రం దౌర్భాగ్యానికి కారణం అవుతుంది. కనీసం జగన్ రెడ్డి పార్టీకి 10,000 ఓట్లు పడినా కూడా చాలా ప్రమాదం. అంటే ఈ రాష్ట్రాన్ని దోచుకుని పనిచేసుకుని నువ్వు 99 రూపాయలు తినేసి మాకు రూపాయి ఇస్తే చాలని పనికి మాలిన వాళ్ళు 10,000 మంది ఉన్నారని అర్థం. అలాంటి 10,000 మంది ఉన్నా సరే ఈ రాష్ట్రానికి చేటు. ఈ గవర్నమెంట్ భూముల్ని ఇండస్ట్రీలకు ఉపయోగించాలి, మరోదానికి ఆ రాష్ట్రంలో ఆదాయం పెరగడానికి ఉపయోగించాల్సిన భూముల్ని సెంటు సెంటు చెప్పున పనిచేస్తే, అరే మా జగన్ రెడ్డి వచ్చి సెంటు ఇచ్చాడు మాకు కాబట్టి మేము జగన్ రెడ్డి కొట్టేస్తాం అనుకునే ఆ భావజాలం కలిగిన వాళ్ళు కనుక కనీసం 10,000 ఉంటే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం నాశనం అయిపోవడానికి ఎంతో కాలం పట్టదు. అలాంటి వాళ్ళు అందరూ మైండ్ సెట్లని మార్చాలి. మార్చలేని క్రమంలో ఈ రాష్ట్రం తరిమి కొట్టాలని. గవర్నమెంట్ అంటే డబ్బులు పంచేది కాదు, జనాలంటే డబ్బులు అడుక్కు తినేవాళ్ళు కాదు. కొంచెం ఆత్మగౌరవం ఉండాలి మనం బతుకుతున్నాం అంటే. ఇలా ఎవరో వచ్చి మనకు డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో బతకడం ఏంటండి, నాకు అర్థం కావట్లే. ఇప్పుడు జగన్ రెడ్డి ఇస్తానన్నాడు, ఆంధ్ర బాబు సంక్షేమ పథకాలు ఆపేస్తున్నాడు, లబో దిబోమంటున్నారట చాలామంది. అందుకని రేపు వచ్చే పార్టీలు కూడా ఓకే మేము కూడా కంటిన్యూ చేస్తాం అనే పరిస్థితి. ఏంటి ఈ పద్ధతి ఏంటి? మారాల్సింది మనుషులు మనమే కదా. సిద్ధం పోస్టర్ అని పెడుతున్నాడు అన్న, సిద్ధం. మరి దేనికి సిద్ధమో నాకు అర్థం కాలేదు. కానీ మీరు ఈ పోస్టర్ చూడండి ఒకసారి, సిద్ధం అట. ఇతను ఒక్కడే ఉంటాడు ఆ పోస్టర్లో, ఇంకెవ్వడు ఉండడు. మీరు ఈ రాష్ట్రంలో ఇలా ఆ చివరిని తీసుకోండి, చిత్తూరు నుంచి తీసుకొని ఇలా శ్రీకాకుళం దాకా ప్రతి ఏరియాలో ప్రతి గ్రామంలో పెట్టారు ఈ పోస్టర్లు. నువ్వు ఏ ప్రాంతంలో పోస్టర్ చూసినా జగన్ ఒక్కడే ఉంటాడు అక్కడ. ఏంటంటే అది ప్రజాస్వామ్యానికి అది కరెక్టేనా? వైసీపీలో నాయకులను అడుగుతున్నాను నేను. తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి కరెక్ట్ సంవత్సరం అయింది మొన్నటికి. కానీ ఈ సంవత్సర కాలంలోనే పార్టీ ప్రోటోకాల్స్ అన్నీ అర్థం చేసుకున్నాను నేను. ఏదైనా ఒక మీటింగ్ పెట్టాలంటే ఆ మీటింగ్లో తెలుగుదేశం పార్టీ రూల్స్ చెప్తున్నాను. ఆ మీటింగ్ జిల్లా మీటింగ్ అయితే ఆ జిల్లా నాయకురాలు, ఆ నాయకుడు, ఆ జిల్లాలో ఉన్న ఇన్ఛార్జీలు, ఆ జిల్లాకు సంబంధించిన ఎస్సీసీఎల్ మీటింగ్ అయితే అది ఒకవేళ బీసీ అయితే బీసీసీఎల్ నాయకులు, ప్రతి ఒక్కరు ఫోటో ఉండాలి అక్కడ.
ఏ ఒక్కరి ఫోటో లేకపోయినా మళ్ళీ మార్చమంటారు. ఎందుకంటే నాయకులందరినీ గుర్తించటం ప్రజాస్వామ్యం అంటే. ఎంతమంది నాయకులు కూడా గుర్తింపు కావాలి. నారా chandrababu naidu గారు ఒక గ్రామానికి వచ్చాడు అనుకోండి, ఆయన ఒక గ్రామానికి వచ్చి ఒక జెండా ఎగరేయాలనుకున్నాడు. ఆ గ్రామంలో ఉన్న పార్టీ ప్రెసిడెంట్ లేకపోతే, గ్రామ పార్టీ ప్రెసిడెంట్ కనుక లేకపోతే ఆయన జెండా ఎగరేయడట. ఏదో ఇక్కడ తెలుగుదేశం గ్రామ పార్టీ ప్రెసిడెంట్ ఉండాలి కదా, పిల్లండి అంటాడట. ఆయన వచ్చేదాకా ఈయన వెయిట్ చేస్తాడట. ఎంత గొప్ప ప్రజాస్వామ్యం అండి. ప్రతి గ్రామంలో ఉన్న గ్రామ పార్టీ ప్రెసిడెంట్ కూడా నారా chandrababu naidu గారు ఇచ్చే విలువేంటి? నువ్వు ఇక్కడ తెచ్చి ఇప్పుడు ప్రతిభ నియోజకవర్గంలో వేసాడు ఈ బోర్డు, ప్రతిభ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఫోటో ఏది అందులో? కాకినాడలో వేసాడు బోర్డు, కాకినాడ ఇన్ఛార్జ్ ఫోటో ఏది? లేదా విజయవాడలో వేసాడు, విజయవాడ ఇన్ఛార్జ్ ఫోటో ఏది? ఇతర నాయకుల్ని ఇతనే సమాధి చేసేసాడు మొత్తానికి. మానవ బాంబులు అన్నాను కదా ఇందాక, చెప్పడం మర్చిపోయాను. వాళ్ళని మానవ బాంబులుగా ఎలా ఉపయోగించాడంటే మీకు గుర్తుందో లేదో, సినిమాలో చూస్తూ ఉంటాం, కుర్రాళ్ళు తీసుకెళ్ళి టెర్రరిస్టులు ట్రైనింగ్ ఇస్తారు ఆడికి, రాయ్ మనం ఇలా చెయ్యాలి, మనం దేవుడి కోసం మనం ఇది చేస్తే ఇక్కడ కానీ నువ్వు చచ్చిపోయావంటే నువ్వు పరలోకం వెళ్ళాక నీకు అబ్బో అలా ఉంటుంది ఎలా ఉంటుంది, నువ్వు చచ్చిపోతే అమరవీరుడు అయిపోతావు అని ఆయన మోటివేట్ చేసి ఆడు ఒండెండా బాంబులు కట్టేసి ఎక్కడికో పంపిస్తారు, ఆడికి వెళ్ళి పేల్చేసుకుంటాడు. పేల్చేసుకుంటే ఆడు చచ్చిపోతాడు, ఆడితో పాటు కొంతమంది చచ్చిపోతారు, వేరే విషయం. ముందు ఈడు పోతాడు. సేమ్ జగన్ రెడ్డి కూడా ఈ కొడాలి గారిని ఒకడిని, అంబటోడిని, ఆ అమర్నాథ్ గారిని, రోజాని, పేర్ని నానిని, ఇలాంటి వాళ్ళందరినీ ఇతర పార్టీల్ని విపరీతంగా బూతులు తిట్టించడం ద్వారా వాళ్ళని మానవ బాంబులుగా ఉపయోగించాడండి. మీకు ఎగ్జాంపుల్ చూడండి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎప్పుడేమన్నా తిట్టలే కాబట్టి ఆయన పార్టీ మారిన వెంటనే వేరే పార్టీ ఆయనకి రెడ్ కార్పెట్ వేసి ఆహ్వానం తెలియజేశారు తెలుగుదేశం పార్టీ నుంచి. బాలశౌరి గారు ఆయన కూడా ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కానీ chandrababu naidu గారిని కానీ తిట్టలే కాబట్టి ఆయన పార్టీ మారాలనుకున్నప్పుడు ఆయన కూడా జనసేన పార్టీ రెడ్ కార్పెట్ వేసి welcome చెప్పింది. లావు శ్రీనివాసులు గారు కానీ, లేదా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్పేశాను కదా ఆల్రెడీ, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆన రామనారాయణ రెడ్డి గారు, కొలుసు పార్థసారథి గారు, ఎవరైతే మా శ్రీదేవి గారు, ఇలా ఇతర పార్టీల్ని ఘోరంగా తిట్టని ప్రతి ఒక్కరూ ఈ రోజున ఆ పార్టీ నచ్చలేదు, బయటకు వచ్చారు, వేరే పార్టీలో నాయకులుగా చలామణి అవుతున్నారు. కొడాలి నాని గారిని బయట రమ్మనండి, అసలు ఏ పార్టీ తీసుకుంటో చూద్దాం. అంబటి రాంబాబు గారిని బయట రమ్మనండి, తెలుగుదేశం కానీ జనసేన కానీ తీసుకుంటుందేమో. రోజాని రమ్మనండి బయటికి, అయిపోయింది. అలా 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 లైఫ్ అలా చాప్టర్ క్లోజ్ చేస్తాడు జగన్. ఉంటే జగన్ కాలు దగ్గర పడాలి, పడి ఉండాలి. అతను ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలి, లేదా మూసుకు కూర్చోవాలండి. వేరే పార్టీకి వెళ్ళే ఆప్షన్ లేకుండా మొత్తం కొలాప్స్ చేసి పడేసేట వాళ్ళందరినీ.
అయినా ఇప్పటికి ఇంకా బుద్ధి రాకపోతే ఇప్పుడు కొత్తగా వస్తున్నారు వైసీపీలోకి. పాతోడిని ఆల్రెడీ ఏ కారణం లేకుండా దొబ్బేమన్నాడు, ఇప్పుడు కొత్త నిన్ను పెట్టుకున్నాడు. రేపు వచ్చేసరికి మళ్ళీ నిన్ను దొబ్బేమంటాడు కదా. ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? అరే నా ముందోడిని ఎందుకు తీస్తారండి? ఆడు ఏ తప్పు చేయలేదు కదా, ఆడిని ఊరికే తీస్తారు. ఇప్పుడు నేను వస్తే నన్ను కూడా లేపారని గ్యారంటీ ఏంటి అని మినిమం ఆలోచన లేదా? సిద్ధం అట. ఎక్కడన్నా చూడండి, జగన్ తప్ప ఇంకోటి ఉండడు. జగన్ రెడ్డి తనకు తానే రాజులా ఊహించేసుకుంటున్నాడు. నేనే ఏదైనా సరే నన్ను చూసే ఓటేయాలి, నేను కుక్క నిలబడతాను కుక్క కోటేసేయండి, నేను నక్క నిలబడతాను నక్కకేసేయండి, నేను పంది నిలబడతాను పందికేసేయండి అంటున్నాడు. మరి అలాగే వేస్తారా ఓట్లు ఈ రాష్ట్రంలో ప్రజలు? నేను 30 రూపాయలు ఎత్తా, అతను 30 రూపాయలు ఎత్తాడేటండి. కుక్కను పెట్టినా, నక్కను పెట్టినా, పందిని పెట్టినా, గాడిదని పెట్టినా మీరు ఓట్లు వేసి గెలిపించాలట. మరి అలాంటి జంతువులు ఈ రాష్ట్రంలో ఉంటే ఖచ్చితంగా జగన్ రెడ్డి మళ్ళీ సేమ్ అయిపోతాడు. అలాంటి జంతువులు ఉండాలి. మరి అలాంటి జంతువులు ఉన్నారా ఈ రాష్ట్రంలో, లేదా పౌరుషం కలిగిన ఆంధ్రులు ఉన్నారా అనేది తెలియాలంటే 2024 ఎలక్షన్ దాకా ఆగాలి. నేను డ్యామ్ షూర్ చెప్తున్నాను, ఇక్కడ తెలుగుదేశం జనసేన జెండా ఎగరబోతుంది. వీళ్ళకి ఇక మనుగడ లేక బీజేపీలో జాయిన్ అయిపోయే ప్రయత్నాలు ఎప్పటి నుంచే మొదలెట్టారు. ఇది పక్కా. ఎందుకంటే ఏదో ఒక పార్టీలో, కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న పార్టీలో లేకపోతే వీళ్ళకి జైల్లోనే ఉండాలి. వాళ్ళు చేసిన నేరాల ఘోరాలు అంత ఘోరంగా ఉంటాయి. అదే పరిస్థితి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక లైక్ కామెంట్ షేర్ చేసి ఈ వాస్తవాలను అందరికీ తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. Thank you so much.